కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పుపై వస్తున్న ఊహాగానాలను కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తోసిపుచ్చారు. రాష్ట్ర నాయకత్వానికి సంబంధించిన అన్ని నిర్ణయాలు తీసుకునే పూర్తి సామర్థ్యం అధిష్టానానికి ఉందని ఆయన స్పష్టం చేశారు. ఏదైనా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వస్తే అది అధిష్టానం తీసుకుంటుందని, ఈ అంశంపై ఇతరులు ఆందోళన చెందాల్సిన పనిలేదని వేణుగోపాల్ వ్యాఖ్యానించారు. కర్ణాటక తదుపరి ముఖ్యమంత్రి డీకే శివకుమార్ అవుతారంటూ ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఓ మాజీ ఎంపీ మరోసారి సీఎం మార్పుపై ప్రచారం ప్రారంభించారు. ఫలితంగా ఈ ఏడాది చివరి వరకు సీఎం మార్పు జరుగుతుందని రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. 2023లో కర్ణాటకలో కాంగ్రెస్ విజయం తర్వాత సిద్ధరామయ్య, డీకే శివకుమార్లు సీఎం రేసులో పోటీ పడ్డారు. డీకే శివకుమార్ను బుజ్జగించిన కాంగ్రెస్ అధిష్టానం డిప్యూటీ సీఎం పదవిని అప్పగించింది. తొలుత 2.5 ఏళ్లు సిద్ధరామయ్య, తర్వాత 2.5 ఏళ్లు శివకుమార్ ముఖ్యమంత్రిగా ఉంటారంటూ అధిష్టానం వారికి నచ్చజెప్పి ఒప్పించినట్లు అప్పట్లో నిరాధార కథనాలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో డీకే శివకుమార్ సీఎం అవుతారని కొన్ని నెలలుగా ప్రచారం ఊపందుకుంది.